Hi friends, good evening, welcome back to our channel Simply Sirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా ఏంటి, చేతిలో ఏదో బాక్స్ ఉంది అనుకుంటున్నారు కదా, రండి చూసేద్దాం ఏంటో ఇది. సో నేనైతే వీడియోస్ కోసం అనేసి ఒక సెల్ఫీ స్టిక్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఇది ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. అంటే కొత్తగా ఎవరన్నా కావాలి అనుకుంటే తీసుకోవచ్చు. అంటే కొత్తగా అంటే నార్మల్గా ట్రైపాడ్ ఉన్నా సరిపోతుంది. బట్ ఇదేంటంటే ఎప్పుడన్నా ఇలానే పట్టుకొని మాట్లాడాలంటే చెయ్యి బాగా నొప్పి పెడుతుంది అనమాట. సో అందుకని అంటే నాకు చిన్నగా ట్రైపాడ్ అంటూ లేదు, నాది 9 feet tripod అనమాట. సో ఎప్పుడన్నా కిందవి చూపించాలి అంటే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది ఆ ట్రైపాడ్తో. సో ఇంకా అందుకని ఇదైతే సెల్ఫీ స్టిక్ కమ్ ట్రైపాడ్ అనమాట. సో అందుకే ఇది కొంచెం యూజ్ అవుతుంది అనిపించింది. అండ్ ఎప్పుడన్నా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ఆ ట్రైపాడ్ తీసుకొని వెళ్ళాలంటే పెద్దది కదా, కొంచెం కష్టంగా అనిపిస్తుంది అనమాట. సో ఇదైతే ఎప్పుడన్నా ఒక 2-3 డేస్కి అట్లా క్యారీ చేయొచ్చులే అన్నట్లు ఇదైతే తీసుకున్నాను అనమాట. ఇదైతే అమెజాన్లో తీసుకున్నాను. సో ఎవరికన్నా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. ఇది కాస్ట్ అయితే 400 చేంజ్ అట్లా పడింది. సో ఇదిగోండి, ఇది సెల్ఫీ స్టిక్ అయితే. ఇది వచ్చేసి ఇదేంటంటే క్రాటోస్ అంటండి, K2 వాళ్ళది సెల్ఫీ స్టిక్ అనమాట. క్రాటోస్, మరి అదే కాదు ప్రొనౌన్సియేషన్, క్రాటోస్ గేరప్ అంట, K2 selfie stick అని చెప్పేసి ఇది. సో ఇదిగోండి ఇలా ఉంటుంది. ఫస్ట్ అయితే మనకి ఇది నార్మల్గా ఇట్లా పెట్టేసుకోవడానికి. ఇదిగోండి ఇక్కడ మనకి క్లోజ్ చేసి ఇచ్చారు కదా, ఇవి ఇలా ఓపెన్ చేసుకొని మనమైతే ఈ మొబైల్ చూసి తడుచుకోకండి. సో ఇదిగోండి ఇట్లా ఇట్లా పెట్టేసుకోవడమే. ఇవి క్లోజ్ అయి ఉంటాయి మనకి హోల్డర్స్, ఇట్లా ఓపెన్ చేసి పెట్టేసుకోవడమే. అండ్ మనకి దీనికి లైట్ కూడా వచ్చింది అనమాట. అదిగోండి లైట్, ఇది కొంచెం లైట్గా ఉంటుంది. అండ్ మళ్ళీ ఇంకొకసారి ప్రెస్ చేస్తే ఇంకొంచెం బ్రైట్గా అవుతుంది అనమాట. బ్యాక్ సైడ్ అయితే బటన్ ఉంటుంది. సో ఇదిగోండి ఇట్లాగా ఇట్లా పెట్టేసుకోవచ్చు మనం. లైటింగ్ ఎప్పుడన్నా తక్కువ ఉన్నప్పుడు ఇది యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. సో అదనమాట. అండ్ దీన్ని ఎక్స్టెండ్ చేసుకోవచ్చు మనం. ఇదిగోండి ఇలాగా ఇలాగా ఇలా ఉంటుంది. ఇది అంత వెయిట్ అయితే ఏమి లేదు, వెయిట్ లెస్ ప్రొడక్ట్. ఎప్పుడన్నా హ్యాండ్ బ్యాగ్లో వేసుకొని కూడా క్యారీ చేయొచ్చు అనమాట. సో ఇదిగోండి ఇట్లాగా స్టిక్ అయితే. అండ్ ఇదిగోండి కింద ఇది ఉంది కదా, సో దీన్ని మనం ఇట్లా ఓపెన్ చేసుకోవచ్చు. సో ఇదిగోండి ఇట్లా ఓపెన్ చేసుకొని ఇట్లాగా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇది మంచం కాబట్టి నిలవట్లేదు, ఫ్లోర్ మీద అయితే మంచిగా ఉంటుంది. అండ్ బాగా గాలి వచ్చేసింది అనుకోండి, అంటే ఇదిగోండి ఇంత హైట్ అయితే వస్తుంది. బాగా గాలి వచ్చేసినా ఇది ఉండదు అనమాట, ఊరికే ఇట్లా పడిపోతుంది. అంటే ఇది మంచం కాబట్టి పడిపోతుంది, బట్ ఫ్లోర్ మీద అయితే మంచిగానే ఉంటుంది. అదిగోండి. సో ఇదన్నమాట సెల్ఫీ స్టిక్ అయితే. అండ్ ఇది వచ్చేసి 68 సెంటీమీటర్స్ అయితే ఉంటుందండి ఇది లెంత్ మొత్తం కూడా. అండ్ ఫోల్డ్ చేసినప్పుడు మాత్రం హైట్ వచ్చేసి 18.5 సెంటీమీటర్స్ అనమాట. అంటే ఇలాగ ఉన్నప్పుడు 18.5. ఇది మొత్తం మనం ఎక్స్టెండ్ చేస్తే 68 సెంటీమీటర్స్ అయితే ఉంటుంది. అండ్ ఇదిగోండి ఇక్కడైతే మనకి అంటే మనం సెల్ఫీస్ అట్లా దిగుతాం కదా, ఇదిగోండి, ఇది మనం తీయొచ్చు. అండ్ తీసి ఇది లాంగ్ ప్రెస్ చేసి మనం మన మొబైల్లో బ్లూటూత్ ఉంటుంది కదా, సో దానికి కనెక్ట్ చేసుకోవాలన్నమాట. సో ఇట్లాగా మనం ఓపెన్ చేసి ఇట్లా సెల్ఫీస్ దిగుతూ ఉంటాం కదా, అప్పుడు ఇది ప్రెస్ చేసామనుకోండి, ఇక్కడ ఒక బటన్ ఉంది, ఆ బటన్ ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా పిక్ అయితే క్యాప్చర్ అవుతుంది. సో ఇట్లాగా మనం సెల్ఫీస్ అయితే దిగుతూ ఉంటాం కదా, సో దానికి దీన్ని మనం బ్లూటూత్కి అయితే కనెక్ట్ చేసుకోవాలి. సో ఇదనమాట నా సెల్ఫీ స్టిక్ అయితే. అండ్ ఇది కూడా మనం మూవ్ చేసుకోవచ్చు, ఫ్రంట్ బ్యాక్ అట్లాగా ఇలాగా. ఇది మనం కొంచెం లూజ్ చేస్తే మనం ఇలాగా ఇలాగా ఫోల్డ్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, ఇలాగా కొంచెం డైరెక్షన్స్ అనేవి మార్చుకోవచ్చు. సో అది. అండ్ ఇది మళ్ళీ టైట్ చేసేసుకోవడమే. అండ్ ఇది ఉంది కదా, ఇదేంటి లైట్ ఆఫ్ చేస్తాను నేను ముందర. హోల్డర్ ఉంది కదా, హోల్డర్ని కూడా మనము ఇదిగోండి ఇట్లాగా హారిజెంటల్గా కావాలంటే హారిజెంటల్గా, వర్టికల్గా కావాలంటే వర్టికల్గా ఇది కనుక మనం మూవ్ చేసుకుంటే అదే ఆటోమేటిక్గా అలా స్టిక్ అయిపోయి ఉంటుంది అనమాట. సో అది ఎలా కావాలంటే అలాగా మనమైతే అన్ని డైరెక్షన్స్లో కూడా దీన్ని అయితే మూవ్ చేసుకోవచ్చు. సో ఇట్లాగా ఇక్కడంటే ఇంకా లైట్ ఉంది కాబట్టి ఇటు రాదులేండి. సో అది ఎవరన్నా కొత్తగా తీసుకోవాలి అనుకుంటే బాగా అనిపిస్తుంది.
బట్
సెల్ఫీ స్టిక్ లాగా అయితే మనకి మంచిగా ఉంటుంది. ట్రైపోడ్లో కూడా బాగానే ఉందిలేండి మనం కదిలించినంత వరకు. ఇన్కేస్ సడన్గా ఏదైనా చెయ్యి అట్లా తగిలింది అనుకోండి, కొంచెం ట్రైపోడ్ లాగా పెట్టేసరికి కొంచెం డెలికేట్గా అనిపిస్తుంది కాబట్టి పడిపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. బట్ లేకపోతే ఇది బాగానే ఉందన్నమాట. సో ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు, నేనైతే రికమెండ్ చేస్తాను. అండ్ డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అండ్ లైట్కి ఏంటంటే మనం దీని అంతటికి కూడా ఛార్జింగ్ అయితే ఉంటుంది అనమాట లైట్కి. అట్లాగా ఇదిగోండి, ఇది వచ్చేసి ఛార్జింగ్ వైర్ అయితే ఒకటి ఇచ్చారు మనకి. అండ్ ఇక్కడ ఉంటుంది మనం పెట్టుకునేది, ఇలా పెట్టేసుకొని నార్మల్గా మన అడాప్టర్స్ ఉంటాయి కదా, ఇంకా మన మొబైల్ అడాప్టర్స్ అట్లా పెట్టేసుకుంటే మంచిగా లైట్కి కూడా ఇంకా ఛార్జింగ్ అయితే ఎక్కుతుంది అనమాట. సో ఇదండి, అంటే ఎవరికన్నా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి జస్ట్ అట్లా మీతో అయితే షేర్ చేస్తాను అంతే. సో అది లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికన్నా కావాలి అంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, ఓకేనా. అండ్ ఇంకొకటి, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీకు కనుక నా వ్లాగ్స్ నచ్చితే మర్చిపోకుండా ఛానల్ని కొంచెం ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు అయితే కనుక అండ్ ఈ వ్లాగ్ కనుక నచ్చితే మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
సో ఇంక ఇక్కడైతే ఆఫ్టర్నూన్ లంచ్లోకి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇవి చామదుంపలు. అసలు నా మ్యారేజ్ అయిన తర్వాత ఇక్కడ అత్త వాళ్ళ ఇంట్లో ఫస్ట్ టైం వండుతున్నానండి. అస్సలు తినరు, అంటే ఏమో ఇవి మోకాలు నొప్పులు వస్తాయని వాతం చేసిద్దని అంటూ ఉంటారు కదా పెద్దవాళ్ళు. సో ఇంక అందుకని మా అత్తయ్య అస్సలు అంటే అస్సలు తీసుకురారనమాట. మొన్న ఎప్పుడో తినాలనిపించి అడిగాను, ఇంకప్పుడు లేవు అంట, ఇంకా ఇవాళ ఉన్నాయని చెప్పేసి ఇంక ఇవాళ తీసుకొచ్చారు. సో చామదుంపలు నాకు చాలా అంటే చాలా ఇష్టం ఈ కర్రీ. నేను ప్రెగ్నెంట్గా ఉన్న టైంలో నాకు ఎక్కువ తినాలనిపించేది అనమాట ఈ కర్రీ. అప్పుడు ఎక్కువ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉండేవాళ్ళం కాబట్టి మాకు అక్కడ బాగా దొరుకుతాయి. ఇంకా ఎప్పుడు కావాలంటే ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తెప్పించుకునేదాన్ని.
అక్కడ బాగా తినేవాళ్ళము. నాకు చాలా ఇష్టం అనమాట. ఇది పులుసు లాగా చేస్తాము. ఫ్రై అయితే ఎప్పుడు ట్రై చేయలేదు కానీ చామదుంప ఫ్రై కూడా చేస్తారు కదా, చామదుంప ఫ్రై అయితే ఎప్పుడు ట్రై చేయలేదు కానీ పులుసు లాగా చేసుకుంటాము. నాకైతే చాలా అంటే చాలా ఇష్టము. సో ఈ చామదుంప పులుసాను ఇంకా కోడిగుడ్డు పులుసు ఈ రెండు ఎక్కువగా తినేదాన్ని అనమాట ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు. మా పిల్లలు కూడా అండి ఇప్పుడు ఈ రెండు కర్రీస్ చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. అంటే ఇంకా మనం ప్రెగ్నెన్సీ టైంలో కొన్ని కొన్ని సిమ్టమ్స్ అట్లా మనం చేసిన పిల్లలు కూడా వస్తాయి అంటారు కదా. సో అట్లాగా మా పిల్లలు ఈ రెండు కర్రీస్ చాలా అంటే చాలా ఇష్టంగా తింటారనమాట. సో అది ఇంక ఇక్కడ లంచ్కి అయితే ఇదే చేస్తున్నాను, చామదుంప పులుసు అనమాట. మా అమ్మ ఎలా చేస్తుందో సేమ్ అట్లనే చేస్తున్నాను. మేము ఇంకా దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అట్లయితే ఏం వేయము, చింతపండు పులుసు వేసి ఇట్లానే చేస్తాము. ఫస్ట్ ఆయిల్ వేసుకొని కొంచెం అంటే ఆవాలు, పచ్చిశనగపప్పు, ఆ జీలకర్ర ఇవి వేసుకున్న తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి కొంచెం మగ్గిన తర్వాత టొమాటో కూడా వేసేసి అది కూడా కొంచెం మగ్గిన తర్వాత చింతపండు పులుసు వేసుకొని కొంచెం ఉప్పు, పసుపు, అలాగే కారం కూడా వేసి ఆ పులుపు తగ్గట్టు కొంచెం వాటర్ వేసుకొని అందులోనే ఉడకబెట్టి పెట్టుకున్న చామదుంపలు ఉంటాయి కదా, ఉడకబెట్టుకొని ఆ పీల్ తీసేసుకున్నాం కదా, వాటిని అలా పీసెస్ లాగా కట్ చేసుకున్నాము. ఇంకా చామదుంప ముక్కలు కూడా వేసేసి ఇవి ఆల్రెడీ ఉడికే ఉంటాయి కాబట్టి ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం ఉండదన్నమాట. సో అట్లా ఉడకబెట్టుకుంటే చాలు. అంటే కొంచెం సేపు మనకి కొంచెం గ్రేవీ థిక్ అయ్యేంత వరకు ఉంచుకుంటే చాలు, చామదుంప పులుసు రెడీ. మేమైతే ఇంతే చేస్తాము. మరి మీరు ఎట్లా చేస్తారో, ఇలా చేస్తారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో అది ఆ రోజు అయితే ఆఫ్టర్నూన్ లంచ్లోకి అట్లా చామదుంప పులుసు అయితే చేశాను. అండ్ ఇది వచ్చేసి మొన్న మండే రోజు వ్లాగ్ అండి, అంటే 24th. ఆ రోజు ఏంటంటే మన కొత్త ఇల్లు అంటే పైన కడుతున్నాం కదా, సో దానికి స్లాబ్ అనమాట. ఆ రోజు మీకు ఆల్రెడీ మొన్న సండే వ్లాగ్లో చెప్పాను కదా రేపు స్లాబ్ అండి అని చెప్పేసి. సో ఆ రోజు 24thన ఇంకా స్లాబ్ అనమాట. ఈ స్లాబ్ ఏమో కానీ ఇల్లు అయిపోయిందండి బాబు నిజంగా. కింద బాబోయ్ అసలు ఒక రేంజ్లో ఉందన్నమాట. మొత్తం కూడా సిమెంట్ డస్ట్ ఎంత ఊడ్చినా ఎంత క్లీన్ చేసినా కూడా ఇంకా ఎక్కడి నుంచి వస్తుందో తెలియదండి, వస్తూనే ఉందన్నమాట ఇల్లు కానీ. ఇంకా బయట మొత్తము మెయిన్లీ బయట అయితే ఇక నడుస్తాం కాబట్టి ఆ తడి వల్ల దాని అంతటి వల్ల ఇంట్లోకి వచ్చేస్తుంది అనమాట. అసలు ఎంత క్లీన్ చేసినా కూడా ఇంకా ఎక్కడి నుంచి వస్తుందో తెలీదు, వస్తూనే ఉంటుంది. సో స్లాబ్ అంటే ఇదిగోండి పైన ఇంక ఇట్లాగా వేసేసారు. అండ్ ఇక్కడ తడపాలి కదా అందుకని చెప్పేసి ఇట్లా కొంచెం బోర్డర్స్ లాగా కట్టారనమాట. సో పైకి వచ్చి చూస్తుంటే ఏందో అంటే మనం ఎప్పుడు ఇట్లా ప్రహరీ లేకుండా చూడలేదులేండి, కొంచెం భయంగా అనిపించింది నిజంగా కిందకు చూస్తుంటే. సో అది ఇంక ఇట్లాగా పైన అయితే స్లాబ్ కూడా వేసేసారు. ఇంక ఈ చెక్కలు ఇవన్నీ తీయాలి అంటే నియర్లీ ఒక 15 డేస్ అట్లా పడుతుందంట.
సోఫా కూర్చుండే చెప్పులేసుకున్నారా?
నన్నే చెప్తున్నావా? పైకి వెళ్ళొచ్చారా మీరు?
పైకి వెళ్ళకూడదు.
ఏ వాళ్ళు ఉన్నారని కాదు, అసలు వెళ్ళేవాళ్ళు లేదా?
మండు కదా ఇది.
వాడు చూడు ఎటు పోయాడు.
కన్నమ్మా
5.
ఇదంతా సింగిల్ బెడ్రూమ్ ఫ్రెండ్స్.
ఇది
ఇదంతా హాలు, ఇదంతా హాలు, అదేమో కిచెన్.
మరి టీవీ, మరి టీవీ.
మా కొత్త ఇంటి అప్డేట్ ఫ్రెండ్స్. స్క్రీన్ షాట్ తీయటే మళ్ళీ నేను ఫోటో ఆడెత్తుకున్నాను.
ఎట్లా?
ఆడ కెమెరా ఫోటో ఉంది చూడు, తీసావా? గ్రాండ్ పాదం.
ఇంకా ఆ రోజు అంటే పైకి వెళ్ళడం కుదరదు కదా, స్లాబ్ వేశారు. ఇంకా తర్వాత రోజు వెళ్ళి మీకు అంత చూపించాను అనమాట పైన. సో అది చూడ్డానికని వెళ్ళాము, ఎట్లుందా ఏంటా అనేసి. ఇంకా కింద చెక్కలు అవన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ తీయాలంటే ఒక 15 డేస్ అట్లా పడుతుందంట. సో అది ఇంకా స్లాబ్ రోజు అయితే మనం చేయించిన స్పెషల్స్ ఏంటంటే అక్కడ అందరి కోసం వర్క్ చేసే వాళ్ళకి అండ్ మనం కొంతమందిని పిలుచుకుంటాం కదా వాళ్ళందరికీ ఇక్కడైతే నార్మల్గా ప్లెయిన్ బిర్యానీ, అలాగే కలియా, గోంగూర, ఇంకా పెరుగు చట్నీ అనమాట. సో అది ఆ రోజు మనం చేయించిన స్పెషల్స్ అయితే. నాన్న కూడా వచ్చారు, నాన్న కూడా పిలిచాం కానీ బట్ ఇంకా ఆ రోజంతా కొంచెం బిజీగా ఉండడం వల్ల ఇక ఏమి పెద్దగా అయితే షూట్ చేయలేకపోయాను. ఇది కూడా జస్ట్ మీకు ఒక చిన్న అప్డేట్ ఇద్దాము అన్నట్లు అలా షూట్ చేశాను అనమాట, అంతే. ఇంకా అంటే ఇది కూడా ఇవ్వాలి అనిపించింది నాకు, మీకు చెప్పాను కదా మరి మీకు కూడా అప్పుడప్పుడు చిన్న చిన్న అప్డేట్స్ ఇస్తానండి అని చెప్పేసి. సో అందుకని జస్ట్ అట్లా చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే షూట్ చేశాను అనమాట. సో ఇంకా పిల్లలు అయితే ఇదిగోండి ఇక్కడ బయట ఇసుకతో ఆడుకుంటున్నారు. ఇది ఇంకా ఈవినింగ్ టైం అనమాట. ఇంకా అందరూ వర్క్ చేసే వాళ్ళు కూడా అందరూ వెళ్ళిపోయారు. ఇంకా ఇప్పుడైతే కొంచెం ఇల్లు అదంతా కూడా క్లీన్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను. వీళ్ళేమో ఇంక ఇసుకతో ఆడుతున్నారు కదా, వీళ్ళకి అసలు ఇసుకుంటే ఎంత ఆనందమో, ఇక అసలు ఏమి గుర్తుకురావన్నమాట. తినాలి తాగాలి అని అసలు ఏమి గుర్తుండదు. అంతే కదా, ఇసుక దగ్గరికి వెళ్తే మనమైనా సరే చిన్నపిల్లల్లాగా అయిపోయి ఆడుకుంటూ ఉంటాము. సో వాళ్ళు అట్లా ఆడుతున్నారు. ఇంక ఇక్కడైతే ఇంకా ఆఫ్టర్నూన్ చేసినవి ఇవన్నీ కూడా కొంచెం కొంచెం మిగిలిపోయాయి అనమాట. ఇల్లు చూసి అయితే దడుచుకోమాకండి అబ్బా, చేసే వర్క్ అట్లాంటిది. అంతా కూడా వస్తారు కదా, సో అటు ఇటు నడుస్తూ ఉంటారు. ఇంక అట్లా బయటదంతా కూడా లోపలికి కాలం అతుకుపోయి వచ్చింది. ఇంక ఇదంతా ఇప్పుడైతే క్లీన్ చేస్తాను. సో ఫస్ట్ అయితే ఇంకా ఆఫ్టర్నూన్ చేసినవి మిగిలిపోయి ఉంటాయి కదా, మేమైతే చేయలేదు, బయట ఇచ్చేసాము అనమాట. క్యాటరింగ్ అట్లా అయితే ఇచ్చేసాము. ఇంకా అవన్నీ కొంచెం కొంచెం మిగిలిపోయి ఉంటే ఇంకా అవన్నీ కూడా వేరొక బౌల్స్లోకి అయితే వేసేస్తున్నాను. ఇంకొంచెమేమో నార్మల్గా ఇంటి దగ్గర వాళ్ళకి అట్లా అయితే ఇచ్చేసాము. ఇంకా మిగిలిన అయితే ఇంకా నార్మల్గా బౌల్స్లో వేసేసి ఇంకా అట్లా పెట్టేస్తున్నాను. అవన్నీ ఇంకా మళ్ళీ వాష్ చేసేసి వాళ్ళకైతే ఇచ్చేసేయాలి కదా, అందుకనేసి ఇంకా అవన్నీ కూడా బయట వేసేస్తే ఇంకా అత్తయ్య వాష్ చేశారనమాట. ఇంకా షింక్ దగ్గర ఉన్న గిన్నెలు ఇంకా అవి అన్నీ కూడా ఇంకా బయట వేసేసాను. ఇంకా అత్తయ్య అయితే వాష్ చేస్తూ ఉన్నారు. ఇంకా నేను మాత్రం ఇక్కడ ఇల్లు ఇదంతా ఊడ్చేసేసి మాప్ పెట్టేస్తున్నాను అనమాట. యాక్చువల్గా మాప్ పెట్టడం కంటే కూడా ట్యూబ్ వేసేసి మంచిగా వాష్ చేస్తే మొత్తం కూడా పోతుంది. కాకపోతే ఇంక ఇప్పుడు ట్యూబ్ పెట్టడానికి అయితే అవ్వదండి. మార్నింగ్ టైం వాటర్ వస్తాయి కాబట్టి మార్నింగ్ మామయ్య పెడతా అన్నారు. కానీ మార్నింగ్ వరకు అంటే మరి ఇంత చూడండి ఎట్లా ఉందో అట్లా ఉంచుకోలేం కదా, ఇంకొకసారి మాప్ పెట్టేద్దాంలే కొంచెం నీట్గా అవుతుంది. ఫస్ట్ మనకి ఉండాలనిపించాలి, అంతగా అంత సిమెంట్ అదంతా ఉంటే ఫస్ట్ అసలు ఏదో చెదరు చెదరుగా అనిపిస్తుంది. సో ఇంక అందుకే ఫస్ట్ కొంచెం మాప్ పెట్టుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంక ఫస్ట్ అయితే మాప్ పెట్టేస్తున్నాను. రేపు మార్నింగ్ మళ్ళీ మామయ్య అయితే ట్యూబ్ పెట్టేస్తా అన్నారనమాట. ఇదేమో మాకు వైఫై రావట్లేదని అప్పుడే చెక్ చేసే వాళ్ళు కూడా వచ్చారు. ఇంక అప్పుడే బయటకు వెళ్తే ఇంక ఈలోపు గబగబా మాప్ పెట్టేస్తున్నాను.
సో ఇంకా ఇప్పుడైతే నైట్ అయిపోయిందబ్బా. సో ఇల్లంతా అంటే ఊడ్చేసి మాప్ పెట్టేసి గిన్నెలు అయితే ఇంకా మా అత్తయ్య వాష్ చేసేసారు. ఇంకా నేనైతే ఇల్లు మొత్తం కూడా ఊడ్చేసి మాప్ పెట్టేసాను అనమాట.
ఎక్కడ పోయింది?
సో అదే ఇంక నైట్ అయిపోయింది, పిల్లలు అయితే తినేశారు.
ఎక్కడ పోయింది? ఇది ఎక్కడ పోయింది?
ఇదిగోండి నేను కూడా ముక్కిరిగిపోయిందంట, షార్ప్ చేయి. నేను కూడా పెట్టుకొచ్చుకున్నాను. ఆఫ్టర్నూన్ మిగిలిన బిర్యానీ అండ్ కలియా గోంగూర ఇవి ఉన్నాయన్నమాట. ఈ పూటకు కూడా అరవక ఇవే ఉన్నాయన్నమాట ఈ పూటకు కూడా. సో ఇంక అందుకనేసి ఇవే తింటున్నాము. సో అదనమాట. ఏంటో పనేమి పెద్దగా చేయలేదు అబ్బా, కానీ ఏంటో బాగా స్ట్రెయిన్ అయినట్లు అనిపిస్తుంది అనమాట. సో వాళ్ళైతే పిల్లలు హోంవర్క్ చేస్తున్నారు. సో ఇంకా వాళ్ళు కూడా చేసిన తర్వాత ఇంకా నేను కూడా ఈ లోపు తినేస్తాను కదా, తిన్న వెంటనే ఇంకా పడుకోవాలి, కొంచెం నిద్ర వచ్చేస్తుంది అనమాట. సో అది ఇల్లు అయితే అసలు మామూలుగా లేదు. మాప్ పెట్టాననే కానీ మళ్ళీ బయట అంతా కూడా సిమెంట్ ఉంది కదా, సో ఆ సిమెంట్ వల్ల మళ్ళీ మొత్తం కాళ్ళ కతుక్కుపోయి వచ్చేస్తుంది. మేమంటే స్లిప్పర్స్ అట్లా వేసుకుంటాం కానీ వాళ్ళు ఎంత చెప్పినా వినరు కదా, ఎంత వేసుకున్నా కూడా స్లిప్పర్స్ కాళ్ళకు అతుక్కుపోయి వచ్చేస్తుంది లోపలికి. సో మాప్ పెట్టినా కూడా మళ్ళీ కొంచెం అలా అలా అయితే ఉన్నాయన్నమాట. సో రేపు మార్నింగ్ ఇంకా ట్యూబ్ అయితే పెట్టేస్తే, ట్యూబ్ పెట్టినా కూడా అంతేలేండి, ఈ వర్క్ ఉన్న నాళ్ళు కూడా ఇంకా అట్లానే ఉంటుంది. సో అదనమాట. సో ఇది ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. మరి వ్లాగ్ నచ్చితే కనుక మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నా ఉండు నేను వేస్తాను, ఉండు నేను వేస్తాను.
ఇదాదా.
అండ్ కొత్తగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ అబ్బా కొంచెం సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తా. ఫ్యాన్ వేసాడు, ఫ్యాన్ వేస్తే సౌండ్ వినపడుతుంది, అందుకే నేను ఫ్యాన్ ఆఫ్ చేశాను అనమాట. సో ఇది ఇవాళ వ్లాగ్. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తా. అంతవరకు బై ఫ్రెండ్స్.
Bye friends.